పూతలపట్టు నియోజకవర్గం వైసీపీ పార్టీ నియమితులైన డాక్టర్ సునీల్ కుమార్ నియమితులైనణిపాకం స్వామివారిని దర్శించుకున్న అనంతరం సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తనని ఇన్ఛార్జ్గా నియమించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు వైసీపీ పార్టీ ప్రభుత్వం చేపట్టిన పథకాల ద్వారా ఎంతో అభివృద్ది మార్గంలో నడుస్తున్నదని రెండు వేల ఇరవై నాలుగులో రానున్న ఎన్నికల్లో పార్టీని మరింత బలోపేతం చేసుకుని మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడమే ముఖ్య ఉద్దేశమని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీ ముఖ్యమంత్రి గారు కూతులపాటు నియోజవర్గానికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే చిత్తూరు జిల్లా మంత్రివర్యులు ఊజులు పెద్దలు పెద్దరెడ్డి రామచంద్ర గారికి అలాగే యువనేత రాజంపేట ఎంపీ పార్టీలో ప్రియాశీలకంగా ఉంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దిరెడ్డి మిదినరెడ్డి గారికి మరి పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే మా యొక్క నియోజవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల కన్వీనర్లకు నాయకులకు కార్యకర్తలకు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఐదు సంవత్సరాలు పరిపాలన మీ అందరికీ కూడా తెలుసు సంక్షేమము అభివృద్ధి రెండు కూడా కలులాగా చేసుకొని ఈరోజు రాష్ట్రాన్ని ప్రగతి పథకం తీసుకెళ్తున్నటువంటి రాబోయే రోజుల్లో తన యొక్క ఏదైతే మంచి చేస్తున్నారో ఆ మంచిని మరింతగా ప్రజలకు తీసుకుని వెళ్ళి మరి రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని చెప్పి కోరుతూ మరి గతంలో కూడా కాణిపాకం చాలా అభివృద్ధి చెందింది జరిగింది నా వంతు బాధ్యతగా జరుగున్న రోజులు కూడా మరి కాణిపాకం అభివృద్ధికి మరి ఇక్కడ ఇచ్చేస్తున్నటువంటి భక్తులకి మరి కాల్సినటువంటి అన్ని కూడా నా వైపు నుంచి కూడా చెప్తూ పార్టీ ఏదైతే గుర్తించి బాధ్యత నాకు అప్పగించింది కాబట్టి ఈ ఐదు మండలాలు ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులందరినీ కూడా కలుపుకొని పార్టీ విజయవంతంగా మరి ముందుకు వెళ్ళటానికి రాబోయే రోజుల్లో